ప్రదేశాన్ని యొక్క ప్రత్యేకత ఏంటంటే వెంకటేశ్వర స్వామి వారు బీబీ నాంచారమ్మని పెళ్లి చేసుకున్న కారణం ఏంటంటే ఇక్కడ మన ఖాజా రహమతుల్లా, హజరత్ ఖాజా రహమతుల్లా స్వామి వారు, వెంకటేశ్వర స్వామి వారు ఇద్దరు ఇక్కడ పోటీ పడి గోళీలాట ఆడేవారంట అండి. ఆడేటప్పుడు వాళ్ళు ఒక పందెం అయితే పెట్టుకున్నారు. నేను గెలిస్తే, వెంకటేశ్వర స్వామి వారు గెలిస్తే మీ అమ్మాయిని నేను పెళ్లి చేసుకుంటాను, మీరు గెలిస్తే మా అమ్మాయిని మీరు పెళ్లి చేసుకోవాలని ఒక పందెం అయితే పెట్టుకున్నారంట. అప్పుడు వెంకటేశ్వర స్వామి గెలవడంతో మన బీబీ నాంచారిని వాళ్ళు పెళ్లి చేసుకొని వాళ్ళు తిరుపతికి తీసుకుపోవడం జరిగింది. ఇది ప్రత్యేకత ఇక్కడ. ప్రదేశం చూడండి, ఈ రౌండ్ మొత్తం సర్కిల్ లాగా ఒక బురుజు లాగా ఉంది చూడండి. వాళ్ళిద్దరు ఇంతకుముందు ఈ మెట్లయితే లేవండి. ఇక్కడ చిన్న రాళ్ళ సహాయంతో వాళ్ళు వచ్చేవారంట. అంటే వాళ్ళు దైవభక్తి గలవారు కాబట్టి రాళ్ళ సహాయంతో పైకి ఎక్కేవారంట. ఈ మొత్తం ప్లేస్లో కూర్చొని, ఇక్కడ కూర్చొని వాళ్ళైతే గోళీలాట ఆడుకునేవారంటండి. వినడానికి కూడా మాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది కదా. సో వెంకటేశ్వర స్వామి వారు బీబీ నాంచారమ్మ వివాహం వెనకాల ఉన్న కథ అయితే ఇదండి. మీరు కూడా ఏఎస్పేట, నెల్లూరు జిల్లాలో ఉన్న ఏఎస్పేటకు మీరు అందరు సందర్శించి ఈ ప్లేస్ అయినా మీరు అందరు సందర్శించవచ్చు.